చావు పుట్టుకలు మన ఆధీనంలో ఉన్నాయా? అదే విషయం దైవం చెప్తున్నాడు. అల్లజీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. ఓ మనిషి, జాగ్రత్తగా విను. ఏ విధంగా చావు పుట్టుకలు నీ ఆధీనంలో లేవో, ఈ చావు పుట్టుకల మధ్య ఉన్న జీవితం కూడా నీ ఇష్టానుసారం కాదు. ఇది వాస్తవం కాదు. కాబట్టే నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు నువ్వు ఏ విధంగా జీవించాలి అని తెలుసుకోవడానికి, నీకు తెలియచేయడానికి ప్రతి కాలంలో, ప్రతి యుగంలో నేను ప్రవక్తలను పంపించాను. ఆ ప్రవక్తల దగ్గరికి గ్రంథాలను ఇచ్చాను. ఆ ప్రవక్తల ద్వారా, గ్రంథాల ద్వారా మీకు ఈ జీవన విధానాన్ని, ఏ విధంగా ఈ జీవితాన్ని గడపాలి, లీడ్ చేయాలన్న జీవన విధానాన్ని తెలియచేశాను. ఈరోజు ఆ జీవన విధానం, ఆ వే ఆఫ్ లైఫ్ పక్కన పెట్టేశావు. నా జీవితం నా ఇష్టానుసారం అని జీవిస్తున్నాం కాబట్టే ఇన్ని అనర్థాలు మనం చూస్తున్నాం. అర్థమవుతుందా? అదే విషయం దైవం చెప్తున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్. నేను మనిషిని పుట్టించడానికి ప్రతి వస్తువు ఒక పర్పస్ అంటూ ఉన్నప్పుడు మనిషిని ఏ పర్పస్తో పుట్టించానంటే, వారిని పుట్టించినటువంటి ఆ సృష్టికర్తని యథార్థంగా తెలుసుకుని ఆయన చెప్పిన విధంగా ఎవడు జీవితాన్ని గడుపుతాడో లేదో అని పరీక్షించడానికి.